ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్ అనేటువంటిది తీర ప్రాంత ప్రజల వైపే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపడం జరిగింది. గడిచినటువంటి రాత్రి నుండి అధికమైనటువంటి గాలులు, ఈ వర్ష ప్రభావం వలన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ యొక్క పత్తి చేలు, అలాగే ఈ యొక్క మిరప చేలు అన్నీ కూడాను నీటితో మునిగిపోవటం, అలాగే రైతులు అపారమైనటువంటి నష్టానికి గురైనట్లుగా తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాగులు, అలాగే కాలువలన్నీ కూడా రోడ్ల మీద ప్రవహించడాన్ని బట్టి ప్రయాణాలు చేయవలసినటువంటి వారందరూ కూడా ఏ గ్రామంలో ఉన్నటువంటి వారు ఆ గ్రామంలోనే నిర్బంధానికి గురైనట్లుగా ఈ మోందా తుఫాన్ ఎఫెక్ట్ అనేటువంటి చాలా ప్రభావాన్ని చూపుతుంది. max9news, నాదెండ్ల. ప్రభావం అనేటువంటిది బలహీనపడినప్పటికీ, ఈ తీవ్రమైనటువంటి తుఫానుగా మారినప్పటికీ ఈ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి యొక్క పంట పొలాలన్నీ కూడా నీటిమయమై ఏమాత్రము కూడా ఈ యొక్క పెట్టుబడి పెట్టినటువంటి ఆ యొక్క పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితుల్లో రైతులు ఉంటూ ఉన్నారు. చూడండి, మనం చూసినట్లయితే ఈ పంట పొలాలన్నీ కూడా ఈ యొక్క వర్షపు నీటి వలన ఈ వాగులు అలాగే ఈ కాలువలన్నీ కూడా పొర్లి చేలల్లోకి పోయి తీవ్రమైనటువంటి ఆవేదనకు రైతులను గురి చేస్తున్నట్లుగా తెలియజేస్తుంది. Abhishek, max9news, Nadendla. ఈ మోందా తుఫాన్ ప్రభావం చూపినటువంటి ఈ యొక్క ప్రాంతంలో కొద్దిమంది రైతులు మనతో కూడా ఉన్నారండి. ఈ తుఫాను ప్రభావం అనేటువంటిది వారి యొక్క పొలాల మీద, వారు వేసుకున్నటువంటి పైర్ల మీద ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిందో వారి మాటలోనే విందాం. చెప్పండి, మీ పేరు, అలాగే ఈ యొక్క తుఫాన్ యొక్క ప్రభావం మీ పొలాల మీద ఎలా పనిచేస్తుంది?
max9 వారికి నమస్కారం. మమ్మల్ని గుర్తించి రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతుంది ఏంటంటే పత్తి చేలు మిరపతోటలు పూర్తిగా ధ్వంసం అయిపోయి చాలా ఆర్థికంగా నష్టపోయి ఉన్నాం సార్. ఎకరానికి వచ్చి ఒక 3.5 ఎకరం వేసాను సార్.
మీరు ఎన్ని ఎకరాలు వేసారండి? ఏమేమి సాగు చేశారు దానిలో?
2.5 కాటన్ వేసాను, ఎకరం మిర్చి వేసాను.
ఓకే,
నా ఎకరంలో మిర్చిలో పూర్తిగా మొక్కలన్నీ కట్టెలు బావులకి పడిపోయాను. పత్తి చేలు కూడా పూర్తిగా పడిపోయాను. గవర్నమెంట్ గారు ఏదన్నా కొంచెం గొప్ప సాయం చేయాలని గవర్నమెంట్ వారిని కోరుచున్నాం.
చూడండి, ఈ యొక్క రైతు 3.5 ఎకరాలు సాగు చేసినట్లయితే కనీసం పెట్టినటువంటి పెట్టుబడి కూడా రాదేమో అనేటువంటి ఆవేదన తెలియజేస్తూ ఉన్నారు. అప్పులు తీసుకొని వచ్చి ఈ యొక్క పొలాలు సాగు చేయడం జరిగిందంట, కానీ కనీసం పెట్టుబడి కూడా రాలేనటువంటి పరిస్థితిలో ఉన్నామని ఈ యొక్క రైతు తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక రైతు ఉన్నారు మన మధ్య, వారు కూడా వారు ఎంత పొలం వేశారు, వారు ఏమి సాగు చేశారు, ఏ విధమైనటువంటి యొక్క నష్టానికి గురి అయ్యారు వారి మాటలోనే ఉన్నారు. చెప్పండి, మీ పేరు, అలాగే మీరు వేసిన సాగు.
నా పేరు తిరుమహళ్ళ. నేను అక్కినేని నియోజకవర్గంలో ప్రత్తిపాడు పుల్లారావు గారి నియోజకవర్గం ఇది. అక్కడి నుంచి మండలం నాదెండ్ల మండలం. నేను చిరుమావుల్లో రైతు బంధువుగా పనిచేస్తున్నాను. నేను 2 ఎకరాలు పత్తి వేసాను, 1 ఎకరం మిరప తోట వేసాను. పత్తి బాగా పడిపోయింది, బాగా పడిపోయి నష్ట పరిస్థితుల్లో ఉంది. మిరప తోట కూడా బాగా దెబ్బతింది.
మీరు పెట్టినటువంటి పెట్టుబడి అనేది ఏమైనా వస్తుందని మీరు ఆశిస్తున్నారా?
మాకు పెట్టుబడి ఏమి రాదండి. ఇంకా పెట్టుబడి ఎందుకంటే ఈ పెట్టుబడి ఈ తుఫాను కనుక మోతా తుఫాను రాపోయినట్టుగైతే మేము బయటపడేవాళ్ళమే. దీనివల్ల బాగా ఎఫెక్ట్ జరిగింది. ప్రతి జిల్లా 23 జిల్లాలు కూడా 13 జిల్లాలు కూడా నష్టపోయారు. వాగులు విపరీతంగా వస్తున్నాయి. మేము ఎటు పోవటానికి కూడా ఏమీ లేదు, దిక్కు దశ లేదు.
మీ తరపు నుండి ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారండి మీరు?
మా ప్రభుత్వం సీఎం గారిని మేము అడిగేది ఏంటంటే మాకు సహాయం చేయ, ఈ రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ బాగా పెట్టుబడి ఎకరానికి 40-50 వేలు పెట్టారు, బాగా నష్టపోయి ఉన్నారు. సీఎంను కోరేది ఏంటంటే మాకు సహాయం చేయమని మేము కోరుతున్నాం. మేము దానికోసం అయ్యి ఎమ్మెల్యే గారిని కానీ సీఎం గారిని కానీ మేము అడుగుతున్నాం.
చూశారు కదా, ఈ యొక్క రైతులందరూ కూడా వారు వేసినటువంటి యొక్క సాగు ఎటు చూసినా సరే ఈ యొక్క పొలాలన్నీ కూడాను నీటిమయమైపోయినాయి. ఎటు చూసినా పొలాలన్నీ వీచేటువంటి గాలుల ప్రభావం వల్ల పడిపోయినటువంటి స్థితిలో ఉండి రైతులు వారు వేసినటువంటి పంటలకు పెట్టినటువంటి పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితుల్లో, ఎటు దిక్కు తోచినటువంటి పరిస్థితుల్లో వారి యొక్క ఆవేదన తెలియజేస్తూ ప్రభుత్వం నుండి సహాయాన్ని కోరుకుంటూ ఉన్నారు. max9news, Nadendla.
ఎవరు తావు కూడా.
మనం ఇప్పుడు నాదెండ్ల పరిసర ప్రాంతాల్లో ఉన్నామండి. ఈ మోతా తుఫాన్ యొక్క ప్రభావం అనేటువంటి రైతుల మీద ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపించింది, వారు ఏ విధంగా నష్టపోయారు అనేటువంటి దాన్ని వారి యొక్క మాటలోనే ఉన్నారు. చెప్పండి, పరిసర ప్రాంతాల్లో ఉన్నామండి. ఈ మోందా తుఫాన్ యొక్క ప్రభావం ఈ యొక్క నాదెండ్ల గ్రామం పరిసర ప్రాంతాల్లో ఏ విధమైనటువంటి ప్రభావాన్ని చూపిందో ఇక్కడ ఉన్నటువంటి రైతులను అడిగి వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరు, అలాగే ఈ యొక్క తుఫాన్ యొక్క ప్రభావం గురించి.
నా పేరు ఆళ్ళ సుబ్బారావు, నాదెండ్ల గ్రామము.
ఓకే,
మాగాని 2 ఎకరాలు వేసా, పత్తి 5 ఎకరాలు, మిర్చి 2 ఎకరాలు. నీళ్ళు ఇగో మొత్తం ఇటు మునిగి మొత్తం నష్టం అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక తిరుగుతున్నాం అటు ఇటు.
మీరు మాగాని ఎన్ని ఎకరాలు వేసారండి?
2 ఎకరాలండి మాగాని ఇదంతా నాటేసినయే, నాటేసిన పొలమే.
ఇదంతా కూడా మాగానేనంట నాటేసిన పొలాలు. ఈ వాగు
వాగు కూడా ఎక్కువైంది. ఆ పత్తి కూడా అది మొత్తం ఆ కింద పాయ కింద కమ్మలు అవి మొత్తం మారుతుంది.
ఆ పాయలు ఏదో ఉన్నాయి కదా.
అది మొత్తం మారుతుంది. ఆ చేలోంచే వస్తున్నా పత్తి కలిగిపోయి నేను ఇంకో రోజు మారుతున్నా అది కూడా కనపడకుండా.
ఓకే,
ఆ మిర్చి కూడా మొత్తం మునిగిపోయి పడిపోయింది మొత్తం. అసలు
విన్నారు కదా, ఇక రైతులు వేసినటువంటి మాగాని అలాగే పత్తి మిరప పంట పొలాలన్నీ కూడా ఏమాత్రం చేతికి రానటువంటి పరిస్థితిలో ఉన్నట్లుగా ఉన్నటువంటి రైతులు ఆవేదన తెలియజేస్తూ ఉన్నారండి.
చాలా అసలు.
max9news, Abhishek, Nadendla.